பக்தர்களுக்கு அறிவிப்பு. நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Thank you so much. మీ అందరికి తెలిసిందే, సంక్రాంతి పండక్కి anaganaga oka raju అని మా సినిమా విడుదలయ్యి, పెద్ద పెద్ద సినిమాలతో విడుదలయ్యి, అద్భుతమైన టాక్తో యునానిమస్ సంక్రాంతి బ్లాక్ బస్టర్గా సూపర్ హిట్ అనే వర్డిక్ట్ ఇచ్చారు ఆడియన్స్. సో మా అందరికీ గత 4 రోజులుగా మేము అందరం చాలా చాలా సంతోషంగా ఉన్నాం, చాలా ఎమోషనల్గా ఉన్నాం. ఇటువంటి ఒక ఆనందం కేవలం ప్రజలు, ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళు వచ్చి సినిమా చూడడం తప్పితే ఇలాంటిది ఒక సాధ్యమే కాదు. సో ఇంత పెద్ద సక్సెస్, ఇది మామూలు సక్సెస్ కాదు. మా సినిమాలో డైలాగ్ ఉన్నట్టు అటు 7 తరాలు ఇటు 7 తరాలు గుర్తుండిపోయే సక్సెస్. సో ఇలాంటి సక్సెస్ కేవలం మా హార్డ్ వర్క్ వల్ల అయితే రాదు అది, ఎందుకంటే అందరూ టాలెంటెడే, అందరూ కష్టపడతాం. దీనికి ఒక డివైన్ ఫోర్స్, దీనికి ఒక ఆ స్వామివారి ఆశీస్సులు, స్వామివారి బ్లెస్సింగ్స్ ఉంటే కానీ ఇలాంటిది రాదని నేను ఖచ్చితంగా నమ్ముతాను. సో అందుకే మేమందరం ఈ సక్సెస్ని స్వామివారికి కృతజ్ఞతా భావంతో తిరుపతికి దర్శనం చేసుకుందామని వచ్చాం. నిన్న సాయంత్రం తిరుపతిలో దిగాము. నిన్న ఫస్ట్ యాక్చువల్లీ థియేటర్స్కి వెళ్ళాం. తిరుపతిలో థియేటర్స్లో రెస్పాన్స్ చూసి మాకు అసలు నమ్మబుద్ధి కాలేదు. థియేటర్స్ అంతా మొత్తం ఇలా ఊగిపోతున్నాయి నవ్వులతో. నిన్న వీక్ డే కావడంతో మేము తక్కువ ఆడియన్స్ ఉంటారేమో అని వెళ్ళాం, కానీ వీక్ డే నాడు కూడా కంప్లీట్ ఫుల్స్ ఉన్నాయి ప్రతి చోట anaganaga oka రాజుకి. సో ఇంత సక్సెస్ని, ఇంత ఆనందాన్ని పంచడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ఆ స్వామివారికి, అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకుందామని మేము అందరం వచ్చాము. చాలా చాలా బాగా జరిగింది దర్శనం. అండ్ తిరుపతితో నా సెంటిమెంట్, ఈ Tirumala తో నా సెంటిమెంట్, ఇది నాలుగోసారి. నా ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ మొదటి సినిమా విజయవంతం అయినప్పుడు నేను ఫస్ట్ కొండెక్కి పైకి వచ్చాను అనమాట. అప్పటి నుంచి అదొక ఆచారంలాగా అయిపోయింది. ప్రతి సినిమా ఆడియన్స్ బ్లాక్ బస్టర్ అందిస్తున్నారు, స్వామివారు దీవెనలతోటి అది బ్లాక్ బస్టర్ అవుతున్నాయి. సో అందుకే మళ్ళీ వన్స్ అగైన్ స్వామివారి దర్శనం చేసుకొని thank you చెప్పుకుందామని వచ్చాం. మా టీం అందరూ కూడా ఇక్కడికి వచ్చాం. చాలా చాలా బాగా జరిగింది దర్శనం and we are very very happy. Once again ప్రేక్షకుల దేవుళ్ళకి అందరికీ thank you so much. anaganaga oka రాజుని 100 కోట్ల సినిమా నిన్ననే సాయంత్రం మాకు తెలిసింది, 100 కోట్ల బాక్స్ ఆఫీస్ దాటిన సినిమా అని. సో ఇది కేవలం ఆ స్వామివారి ఆశీస్సుతో జరిగింది అని నేను ఖచ్చితంగా నమ్ముతాను. సో ఇలాగే ఈ సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలు ఈ ఆనందాన్ని వాళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మా హీరోయిన్ మీనాక్షి గారు మాట్లాడతారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. మీరు చూశారు కదా ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో సినిమాకి. సో ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్, ఇప్పుడు 4 సినిమాలు సూపర్ హిట్ అయిన తర్వాత ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. సో ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఎక్కడా తగ్గకుండా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉండేలా చూసుకుంటున్నాం. సో నెక్స్ట్ రాబోయే 1 మంత్లో నెక్స్ట్ 2 ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే పండక్కి ఇన్ని పెద్ద సినిమాలు ఉన్నప్పుడు చాలామంది మమ్మల్ని అడిగారు, అసలు యాక్చువల్లీ ఇన్ని పెద్ద సినిమాల్లో మీది సినిమా కనబడుతుందా వినబడుతుందా అని.
అవును.
సో అలాంటిది ఇంత కాంపిటీషన్లో కూడా సినిమా నుంచోని ఇంత పెద్ద సూపర్ హిట్ అవ్వడం అనేది అది
నిల్చోటం కూడా కాదు, హిట్, దాన్ని అంత హిట్ చేసి కలెక్షన్లు వర్షం కురిపించడం.
సో అది మామూలు విషయం కాదు. అది మేము అందరం చాలా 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 ఆడియన్స్కి చాలా చాలా thank you చెప్పుకోవాలి. అండ్ స్వామివారికి కూడా చాలా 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 thank you చెప్పుకోవాలి.
yeah, గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.